ఇంట్లో పాలున్నాయి కానీ టీ పొడి నిండుకుంది మేము బీదోండలం బెల్లం టీయే తాగుతాం పందారు మాకు అందేది కాదు ఏంటో నువ్వు అలిసిపోయాడు టీ అడిగాడు ఆ మాత్రానికే బేదా గొప్ప అది ఇది అంటావేంటి ఇంకా డబ్బులు ఇస్తే గమ్మునెల్లి నేను టీ పొడి అట్టుకొస్తాను బాబు టీ కాసిద్దుగానే టీ ఎవరికి కావాలో నాకు తెలుసు గాని నీ దగ్గర డబ్బులున్నాయి కదా ఆడతా తెచ్చుకో కాసిస్తాను అమ్మో ఆగితొద్దు అయ్యో పర్లేదండి డబ్బులే కదా నా దగ్గర ఉన్నాయి తీసుకోండి వద్దు బాబు నువ్వు మా ఇంటికి వచ్చినోడివి నీ దగ్గర డబ్బులు తీసుకోడు మర్యాద కాదు పర్లేదు తీసుకోండి నేను రానా వద్దు బాబు నా సైకిల్ దాన్ని మోగిలేదు ఇలా ఇల్లలో వచ్చేస్తాను కదా సరేనండి నానా మిగిలిన సెల్లర్తో నాకు నారెంజమెంటాటు రా కట్టసొత్తున్నారు మీ టీకి పాలు పితకాల్సింది మనమే నీ పేరు మల్లికదా మల్లిక అమ్మా నాన్న మల్లి అని పిలుస్తారు ఓ మరి నేనేమని పిలవాలి ఆ మల్లి అనా మల్లికనా మీ ఇట్టం వచ్చినట్టు పిలుచుకోండి ముందు నన్ను ప్రశాంతంగా పాలు పెతుక్కొనివ్వండి సరే మల్లిక ఏంటిది ఏది ఇది అదా కసరత్తు చేసేది ఎవరు చేస్తారు మా నాన్న అది సేతే బాగా చేయొచ్చని చేసేవాడు ఏంటి బలమొత్తదని చేసేవాడు పట్నం వాళ్ళు కదా మీకు ఇవన్నీ అర్థం కావలే వదిలేయండి నా అరేంజ్మెంటా టి టీ చాలా బాగుంది థ్యాంక్స్ మీకు కూడా నాకెందుకు పొడి కొనగా మిగిలిన డబ్బులతో నాన్న నాకు నారింజ నారింజిఠా ఎట్టుకొచ్చాడు మిఠాయి అంటే నాకు కూడా బాగా ఇష్టం తెమ్మంటారా వద్దు తీపి తింటే టీ రుచిపోతుంది పర్లేదే సిటీస్ సోడు కసరత్తులు కూడా బాగా సేత్తాడే అసలు ఈ కసరత్తులు అయ్యి చేసేవాళ్ళు టీలు గట్ర తాకూడదు మరి పాలు తాగాలి కావాలంటే చెప్పండి పితికిస్తాను అంటే పితికి ఇస్తాను పిచ్చోడు పిచ్చోడు లేవే కొందరు పిచ్చి అందరికి కనపడదులేండి మీరు తాగండి టీ సల్లారిపోద్ది నీకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉన్నాయా నిన్న రాత్రి నీళ్ళు అంటే ఎట్టకుండా ఏం అది నిన్న అమావస్ కదా పెద్ద పంతులు గారు ఇంట్లోంచి వెళ్తే మంచిది వచ్చిందే నీళ్ళట్టడానికి వచ్చిందేపడానికి అయితే ఆ అడ్డు రాదే అయినా నీ బాబు గడ సొమ్మేం పోయిందయ్యా నష్టపోయేది నేనే కదా నాకు రోజుల కంటే కాసులే ముఖ్యం నా సంగతి తెలుసుగా చూసినంత కాలం చూస్తా మాటలు జాగ్రత్తగా రాని ఈరన్న నా పొలం నా పంట అని ఓతిగా ఇదే ఏంటి ఏదో మా కర్మ కొద్ది నీ అప్పు తీర్చలేక మా పొలం నీ కాడ నువ్వు నువ్వెన్న పడ్డాకి మేం నీ కింద పాలేళ్ళం కాదు నోటికెంత మాట్లాడుకో అయ్యా ఇప్పుడు నేనేమన్నానని బొంగరాలు నా బొంగరాల ఒట్టు ఎట్టాగే ఉంటే నీ పరిస్థితి ఏంది నీ బిడ్డ పరిస్థితి ఏంది అని కాస్త బుద్ధి చెబుతున్నాను చెప్పొచ్చు గులిగింద పూస తన కింద నలు పెరగదని నువ్వు ఇలాంటివాడివో ఊరందరికీ తెలుసు నువ్వు మాకేం నీటలు చెప్పక్కర్లేదు అది కాదక్కా వీడు చేసే తప్పులకి అప్పులకి మీరంత కష్టపడుతుంటారో నాకు తెలుసు అదే నా బాధ మీ కష్టం గట్టెక్కే దారుంది మీరు మనసు మార్చుకుంటే అది కనపడుద్ది అని కానీ మనసు మార్చుకోవట్లేదా ఠుక్ యెదబ్బా పాలు తాగేదానివి తాకుండా మొహం చూడు కుక్కవి కుక్కలా ఉండు చనివిచ్చాం కదా అని ఎదవ నాకుళ్ళు నాకితే కత్తిరించి పారెత్తాను నలికి ఈరణ్ గారు రేపు పొద్దున్నుంచి నాన్న నేనే దగ్గరుండి పనిలో కంపెత్తాను గాని మీరు వెళ్ళండి అసలే ఈ ఎండలు ముదిరిపోయినాయి బయట తిరగడం మంచిది కాదు ఇంటికి వెళ్ళి మజ్జిగ పడుకోండి ఒంట్లో ఏడు తగ్గుద్ది కుక్క తాగ నానోయ్ నుంచి టప్పు టిప్పు మన సప్పుడు చేస్తూనే ఉన్నావు ఏదో ఇక్కడ నువ్వు ఒక్కడవే పని చేస్తున్నట్టుకు సప్పుడు చేయకుండా నువ్వు చేసే పనులన్నీ నాకు తెలుసులే చాలా మంచి టీ అమ్మా ఈ టీలో తీపి కంటే ఎక్కువగా మీ ప్రేమ ఆప్యాత వాత్సల ఒక్క టీలో అన్ని కనిపించినాయా మీకు తల్లి ప్రేమ నోచుకొని నాకు చిన్నపాటి ఆదరణ కూడా సాగరం అంత అభిమానంలాగా కనిపిస్తుంది ఏమండి ఇందాక వచ్చి చర్చి వెళ్ళినోడు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాడు ఎవడు వాడు సావుకారు ఇది కొంచెం అటుకో రైతు బతుకు శాన కట్టం బాబు ఈ ఇల్లు చుట్టూ ఉన్న తొమ్మిది ఎకరాలు మొత్తం మాందే ఒకప్పుడు బాగా బతికేవాడు మా బతుకు చూసి దేవుడు కన్నుకుట్టినట్టుంది కట్టాలెట్టడం మొదలెట్టాడు ముందు పంటపాడు చేశాడు తర్వాత ఒంటి మీద పడ్డాడు ఆసుపత్రి మందులు మాకులని బోల్డ్ అయింది ఏం చేద్దాం బాబు అప్పు చేకి తప్పలేదు మనం పడుకుంటాం గాని అప్పు పడుకోదు కదా బాబు ఒడ్డీ పాపం పెరిగినట్టు పెరిగిపోయింది కట్టడానికి మా అమతి సాలకపోయింది ఇల్లు పొలం మొత్తం సావుకారికి తాకట్టెట్టాల్సి వచ్చింది మా దరిద్రం మమ్మల్ని ఆడికి లోకూసేసింది అభిమానం చంపుకొని ఆడి ముందు తలదించుకునేలా చేసింది ఈ బతుకు బతుకులే అలాగని సాగులేవు ఏదో నడిపిస్తున్నావు వదిలే బాబు ఇప్పుడు మా పొలంలో మేమే కూలి పని చేస్తున్నాం వాకిట బయట మరిసెట్టులా ఉండే కుటుంబం వాకిట్లో ఉన్న మొండి మోడులా అయిపోయింది ఈ కట్టలన్నీ ఎప్పుడు తీరుతాయో నీ కష్టాలన్నీ తీరుతాయి ఎప్పుడు నేను ముసల్దాన్ అయ్యాక అమ్మా మీ కష్టాలన్నీ తీరాలంటే ఎంత కావాల్సి వస్తుంది అయ్యా నీవు ఇప్పుడు ఎందుకులే బాబు పర్లేదమ్మా చెప్పండి ఇరవై ఐదు ఏళ్ళు అసలు ముప్పై ఐదు ఏళ్ళొడ్డి